Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. Okay, మన కంపెనీలో షాంపూ ఆర్డర్ పెట్టాను. ఓకే, నిన్న ఆర్డర్ పెట్టాను, నిన్న వచ్చింది షాంపూ ఆర్డర్ పెట్టాను. ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఒకటి. ఓకే, ఓపెన్ చేస్తున్నాను షాంపూ. ఆల్రెడీ ఇంతకుముందు ఈ షాంపూ గురించి వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఓకే, మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా number nine three four six three two seven double six nine. Okay, open చేస్తున్నాను. ఈ బిల్ ఇది ప్రతి వీడియోలో చెప్తాను కదా, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ వస్తువులు, ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి ఆన్లైన్లో ప్రైవేట్ సైట్స్లో ఆర్డర్ పెట్టుకుంటే కంపెనీకి అలాంటి సంబంధం ఉండదు. ఓన్లీ my forever India యాప్లో ఆర్డర్ పెట్టుకుంటేనే కంపెనీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇలా ఒరిజినల్ బిల్ ఇస్తుంది. మీకు బయట ప్రైవేట్ యాప్స్ ద్వారా ఆర్డర్ పెట్టుకుంటే ఇలా కంపెనీ ఒరిజినల్ బిల్ ఉండదు. Okay, only my forever India యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. షాంపూ చూపిస్తాను. షాంపూ.